ఈశాన్యం కానీ ఉత్తరం వైపు కానీ ఏ స్థలమైనా ఎత్తుగా ఉండి ఉంటే ఆ స్థలము ఇంటికి ఇంటి నిర్మాణానికి పనికిరాదు. దాన్ని సమానంగా చేయండి. లేదా దక్షిణం వైపు ఎత్తుండి ఉత్తరం వైపు ఎత్తు తక్కువ ఉండాలి, పడమర వైపు ఎత్తు ఎక్కువ ఉండి తూర్పు వైపు తక్కువ ఉండాలి. అంతేగాని రివర్స్లో తూర్పు వైపు ఎక్కువ ఉండి పడమర వైపు తక్కువ ఉన్నా, ఉత్తరం వైపు ఎక్కువ ఉండి దక్షిణ వైపు తక్కువ ఉన్నా, ఈశాన్యం పూర్తిగా ఎత్తున్నా కూడా అది ఆ స్థలం మాత్రం ఇంటికి ఇల్లు నిర్మాణానికి పనికిరాదు. కనుక దాన్ని కరెక్షన్ చేసిన తర్వాతనే ఇల్లు కట్టుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఏ ఇబ్బందులు ఉండవు. లేని పరిస్థితుల్లో ఆ ఇంట్లో ఏదో ఒక సమస్యలు అనేది ఎదురవుతూనే ఉంటాయి. కనుక అసలు ఇల్లు కట్టడం అనేదే పూర్తి కాదు. మీకు సంవత్సరాల కొద్దీ ఇల్లు కడుతూనే ఉంటారు. చాలా సమస్యలు ఎదురవుతాయి, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. కనుక ఇది చూసుకొని దక్షిణం వైపు ఎత్తుండి ఉత్తరం వైపు ఎత్తు తక్కువ ఉండి, పడమర వైపు ఎత్తు ఎక్కువ ఉండి తూర్పు వైపు తక్కువ ఉండేటువంటి స్థలాలు లేదా సమానంగా ఉండేటువంటి స్థలాలను తీసుకోండి ఎప్పుడైనా కూడా.